హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు టీ కాఫీ తాగారా ఫ్రెండ్స్? ఈవినింగ్ టైం అయితే ఈరోజు చాలా రోజుల తర్వాత టీ అయితే తాగుతున్నాము. ఎందుకంటే పొద్దున్న నుండి ఇక్కడ ఒకటే వర్షం, మస్తు వర్షం పడుతుంది. వాతావరణం అయితే చల్లగా ఉన్నది. మా ఆయన టీ చేయపోనంటే ఇప్పుడైతే టీ చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఎన్ని రోజులు అవుతుందో టీ తాగక. డికాషన్ మసులుతుంది, పాలైతే పోస్తున్నాను. ఈరోజు కొత్తగా చేస్తున్నా, స్పెషల్గా ఉండాలి. చాలా రోజులు అవుతుంది కదా తాగి, స్పెషల్గా చాయ్ చేసి అయితే ఇవ్వాలి మా ఆయనకు. చూడండి, చక్కెర వేద్దామని చక్కెర డబ్బా మూత తీసేసరికి చక్కెర నిండా చీమలు పట్టినాయి. చాయ్ చేయట్లేదు కదా, అందుకనే ఈ చక్కెరను చూసుడే లేదు, ఫుల్ చీమలు పట్టినాయి. లక్ష్మణరేఖ రుద్దితే తొందర పోతాయి. అందుకే మళ్ళీ వేరే చక్కెర ఉంది, డీమార్ట్ నుండి తెచ్చింది మొన్న. ఇది అందులో వేయలే, ఇది సపరేట్గా ఉంది, దీనికి చీమలు లేవు. టీ అయితే మసులుతుంది. చూడండి, లక్ష్మణ రేఖ రుద్దిన ఇప్పుడు దీని మీద పెడితే ఒక 5 నిమిషాల వెళ్ళిపోతాయి. పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. నేను చాయ్ చేస్తుంటే వచ్చిన తర్వాత రాగానే ఏం కర్రీ వండినావు మమ్మీ అని అంటే, ఏం కర్రీ చేయలేదు, నైట్ పచ్చడి ఉందంటే ఇక పాపడాలు నింపిన తినబుద్ధి కాదని అంటే పచ్చడి పెట్టుకొని అయితే తింటారు. చాయ్ అయిపోయింది చేయడం. మా ఆయన కూడా ఒక 4 పాపడాలు అయితే వేసి ఇచ్చిన, అవి తింటూ చాయ్ తాగిండు. నేను కూడా తింటూ చాయ్ తాగిన. సూపర్ టేస్ట్ ఉన్నది.
బాయ్ మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్, మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.